అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి, narada మీడియాకి స్వాగతం. ఢిల్లీలో పునర్నిర్మించినటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ RSS ప్రధాన కార్యాలయం కేశవ్ కుంజ్ ఈ నెల పంతొమ్మిదిన శివాజీ జయంతి రోజున గృహప్రవేశం చేసేందుకు ముహూర్తం సిద్ధమైంది. నూట యాభై కోట్ల రూపాయల వ్యయంతో పునర్నిర్మించినటువంటి ఈ కేశవ్ కుంజ్ కాంప్లెక్స్ని RSS సర్సంఘచాలక్ డాక్టర్ మోహన్ భాగవత్ ప్రారంభిస్తారు. RSS సర్కార్యవాహ దత్తాత్రేయ హొసబలే నేతృత్వంలో ఈ ప్రారంభోత్సవ వేడుకలు జరుగుతాయి. నాలుగు ఎకరాల స్థలంలో ఐదు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించినటువంటి ఈ ఎత్తైన కాంప్లెక్స్లో మూడు ఎత్తైన టవర్లు ఉన్నాయి. వాటిలో నివాస గృహాలు, ఎనిమిది వేల ఐదు వందల పుస్తకాలతో కూడినటువంటి డిజిటల్ లైబ్రరీ, ఐదు పడకల ఆసుపత్రి ఉన్నాయి. ఢిల్లీలో ఉన్నటువంటి ఝాందేన్వాలా సమీపంలోని RSS కార్యాలయానికి తొలుత పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో పునాది వేశారు. మొదటి అంతస్తు నిర్మాణం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో రెండో అంతస్తు నిర్మాణం జరిగింది. ఇప్పుడు యాభై సంవత్సరాల తర్వాత సంస్థ ఈ అత్యాధునిక సౌకర్యాలతో ఈ భవన నిర్మాణాన్ని చేపట్టింది. కొత్త కార్యాలయ భవనానికి రెండు వేల పదహారు ఆగస్టులో డాక్టర్ మోహన్ భాగవత్ పునాది రాయి వేశారు. ఇందులో సాధన, ప్రేరణ, అర్చన అనేటువంటి మూడు ఎత్తైన టవర్లని నిర్మించారు. అత్యాధునిక నిర్మాణాన్ని రూపొందించడానికి గుజరాత్కి చెందినటువంటి ఆర్కిటెక్ట్ అనూప్ దుబేను ఎంపిక చేశారు. ఈ భవనం గుజరాత్, రాజస్థానీ సాంప్రదాయ భారతీయ నిర్మాణ శైలుల మిశ్రమాన్ని ప్రతిబింబిస్తుంది. సంఘ కార్యక్రమాల సాధారణ అవసరాలకు తగ్గట్టుగా భారతీయ సాంస్కృతిక వారసత్వ తత్వం పర్యావరణ హితంగా ఉండేటట్టుగా భద్రతని, భవిష్యత్తు అవసరాలని దృష్టిలో ఉంచుకుని ఈ భవనాన్ని నిర్మించారు. ఈ భవన నిర్మాణం కోసం సుమారు డెబ్బై ఐదు వేల మంది స్వయం సేవకులు నూట యాభై కోట్ల మేరకి విరాళాలుగా సమకూర్చారు. ఈ కార్యాలయంలో మూడు వందల గదులు, మూడు పెద్ద ఆడిటోరియంలు ఉన్నాయి. ఒక ఆడిటోరియంలో నాలుగు వందల అరవై మూడు మంది, అట్లాగే రెండో హాల్లో ఆరు వందల యాభై మంది, మూడో హాల్లో రెండు వందల యాభై మంది కూర్చోవడానికి వీలుగా ఏర్పాట్లు చేశారు. రెండు వందల డెబ్బై వాహనాలకి పార్కింగ్ స్థలాన్ని సమకూర్చారు. మీడియా సమావేశాల కోసం ఎల్ఈడి స్క్రీన్లతో కూడినటువంటి ఆధునిక ప్రెస్ కాన్ఫరెన్స్ గది కూడా ఏర్పాటైంది. కేశవకుంజ్ భవన నిర్మాణంలో మూడు ఎత్తైన టవర్లు ఉన్నాయి. ఇందాకే చెప్పుకున్నాం. ప్రతి టవర్లో కూడా పన్నెండు అంతస్తులు ఉన్నాయి. మొదటిది సాధనా టవర్. ఇందులో పరిపాలనా కార్యాలయం, అట్లాగే ప్రాంత కార్యాలయంగా పనిచేస్తుంది. ఇంకోటి పదవ అంతస్తులో ఎనిమిది వేల ఐదు వందల పుస్తకాలతో కూడినటువంటి డిజిటల్ ఆర్కైవ్లతో కూడినటువంటి లైబ్రరీ ఉంది. ఇది ప్రజలకు అందుబాటులో ఉంటుంది. భారత్ ప్రకాశన్, సురుచి ప్రకాశన్, పాంచజన్య, ఆర్గనైజర్ వంటి సంఘ పత్రికల యొక్క ప్రచురణ కార్యాలయాలు ఉన్నాయి. అట్లాగే రెండవది ప్రేరణ టవర్. పర్యటనలు చేసేటువంటి ముఖ్యమైన కార్యకర్తలకు వసతి గదుల్ని అక్కడ ఏర్పాటు చేశారు. తొమ్మిదవ అంతస్తులో జర్నలిస్టుల కోసం ప్రత్యేక హాల్ ఉంది. సర్సంఘచాలక్ డాక్టర్ మోహన్ భాగవత్, సర్కార్యవాహ దత్తాత్రేయ హొసబలేలతో సహా ప్రముఖులంతా దేశ రాజధానిని సందర్శించినప్పుడల్లా ఆ భవనంలోనే బస చేస్తారు. ఇక మూడవది అర్చనా టవర్. ఇందులో ఇతర నగరాల నుంచి వచ్చేటువంటి కార్యకర్తలు, అట్లాగే పెద్ద కార్యకర్తల యొక్క సహాయక సిబ్బంది సందర్శకుల కోసం ఒక అంతస్తుని కేటాయించారు. వారి బస కోసం ఎనభై గదులు ఉన్నాయి. క్రింది అంతస్తులో ఒక క్లినిక్, నివాసితులు సందర్శకులకు సేవ చేయడానికి ఐదు పడకల ఆసుపత్రి ఉన్నాయి. భోజనాలయంలో ఒకేసారి ఎనభై మంది కూర్చునేటువంటి సామర్థ్యం ఉంది, డైనింగ్ హాల్. సో పర్యావరణ పరిరక్షణ దృష్టిలో ఉంచుకుని ఈ భవన నిర్మాణంలో కలపకు బదులుగా, అంటే వుడ్కి బదులుగా కిటికీలు, అంటే వుడెన్ కిటికీలు అవి కాకుండా వాటి కిటికీలకి వాటి చుట్టూ గ్రా గ్రానైట్ ఫ్రేములను ఉపయోగించారు. ముఖ్యమైనటువంటి మురుగునీటి శుద్ధి వ్యవస్థ, అట్లాగే వ్యర్థాలని అంతర్గతంగా శుద్ధి చేస్తుంది, బాహ్య ఉత్సర్గాన్ని నివారిస్తుంది. పునరుత్పాదక ఇంధన వినియోగాన్ని ప్రోత్సహించడానికి వన్ ఫార్టీ కేడబ్ల్యూ సౌర ఫలకాల్ని ఏర్పాటు చేశారు. అంటే కిలోవాట్స్, నూట నలభై కిలోవాట్ల సౌర ఫలకాలు, అంటే సోలార్ ప్లేట్స్ని అమర్చారనమాట. భద్రత దృష్ట్యా మొత్తం భవన సముదాయం సీసీటీవీ పర్యవేక్షణలో ఉంటుంది. సిఐఎస్ఎఫ్ సిబ్బంది భద్రతా వ్యవహారాల్ని పర్యవేక్షిస్తారు. ఆర్ఎస్ఎస్ ప్రారంభమై వందేళ్ళు అవుతున్నటువంటి సమయంలో దేశ రాజధానిలో ఇంత భారీ ఎత్తున భవనాన్ని నిర్మించుకుని అందులోకి గృహప్రవేశం చేయబోతుండడం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ శ్రేణులకి ఒక కొత్త ఉత్సాహాన్ని, ప్రేరణని అందించే విషయమే. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.